రోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు పాటించవలసిన నియమాలు. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. దీపంలోనే దేవతలు అందరూ ఉంటారు. దీపం వెలిగించిన వెంటనే ఆ ప్రాంతం దైవీ శక్తులతో నిండిపోతుంది. రోజుకు రెండుసార్లు ఉదయం సూర్యోదయానికి ముందు, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో తప్పకుండా దీపారాధన చేయాలి. ఉదయం సాయంత్రం స్నానం చేసి దీపారాధన చేయాలి. సాయంత్రం స్నానం చేయకపోయినా కాళ్ళు, చేతులు, ముఖము శుభ్రంగా కడుక్కొని దీపారాధన చేయొచ్చు. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారి తలస్నానం చేయనవసరం లేదు. మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. వెలిగించే దీపం ప్రమిద బంగారం కానీ, వెండి కానీ, ఇత్తడి కానీ, మట్టి కానీ అయి ఉండాలి. స్టీలు, ఇనుప ప్రమిదలో ఎప్పుడూ దీపం వెలిగించరాదు. దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అలా ఉంచితే దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. క్రింద ఇత్తడి లేదా మట్టి ప్లేటు పెట్టి దానిపై ప్రమిదను ఉంచాలి. అలాగే దీపారాధన చేసేటప్పుడు రెండు పూటల ఇల్లు శుభ్రం చేయాలి. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీపపు ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. ప్రమిదలో దీపాన్ని వెలిగించడానికి వేరే చిన్న వత్తిని కానీ హారతి కర్పూరం కానీ వెలిగించి దానితో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. ఇది రోజూ చేయడం కష్టం అనిపిస్తే పర్వదినాల్లో అయినా ఈ విధానం పాటించండి. దీపారాధన ఎప్పుడూ ఒక వత్తితో చేయకూడదు. అది అశుభ సూచకం. కనీసం రెండు వత్తులు వేసి దీపారాధన చేయాలి. రెండు జ్యోతులు వెలిగించాలి. దీపారాధనకి ఆవు నెయ్యి ఉత్తమం. తర్వాత నువ్వుల నూనె అయినా పర్వాలేదు. దీపం వెలిగించాక ప్రమిదకి గంధం కుంకుమ పెట్టి పూలు సమర్పించాలి. ఏ ఇంట్లో నిత్యం రెండు పూటల దీపారాధన జరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది. ఎన్నో ప్రయోజనాలను కలిగించే దీపారాధన మనలోని జ్ఞానాన్ని కూడా పెంపొందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.